ఏలేశ్వరం మండలంలోని ఏజెన్సీ ప్రధాన రోడ్డు అధ్వాన స్థితిపై స్థానిక ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజా ప్రయోజనాలే పరమావధిగా పార్టీలకు అతీతంగా నేడు మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గొల్లపల్లి బుజ్జి రోడ్డు పనులను పరిశీలించారు. వైస్ ఎంపీపీ, ఎంపీటీసీలు మరియు సర్పంచ్లు ఈ కార్యక్రమంలో పాల్గొని పనుల నాణ్యతను తనిఖీ చేశారు. రోడ్డు పనుల ప్రారంభంలో కాంట్రాక్టర్ల నుంచి సరైన సహకారం అందకపోయినప్పటికీ స్థానిక శాసనసభ్యురాలి ప్రత్యేక చొరవతో పనులు పట్టాలెక్కాయని ఎంపీపీ బుజ్జి వెల్లడించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రజల కష్టాలను గుర్తించి ఈ రోడ్డు నిర్మాణానికి ఆమె చేసిన కృషి అభినందనీయమని కొనియాడారు.
ఫోటో కొట్టు వీరబాబు, ఫోటో కొట్టు మా
ఎలా జరుగుతుందా
వెళ్తా.
చూద్దాం.
ఫోటో కొట్టు వీరబాబు, ఫోటో కొట్టు మా.
నమస్కారం. మరి ఈరోజు ఏలేశ్వరం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం ప్రారంభమయ్యే ముందు ఒక మంచి కార్యక్రమం మీద పార్టీలకు అతీతంగా ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని పరిశీలన చేద్దాం అని చెప్పి రావడం జరిగింది. నాతో పాటు ఈ కార్యక్రమంలో మండల ప్రజా పరిషత్ సంబంధించి వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, సర్పంచులు పార్టీల అతీతంగా కూడా రావడం జరిగింది. దీనికి యొక్క ముఖ్య కారణం మరి సుదీర్ఘకాలం ఎంతో కాలంగా ఈ రోడ్డు మీద వెంబడే ప్రయాణించే గ్రామాల ప్రజల ఇబ్బందులు మనందరికీ తెలుసు. ఇందులో సుదీర్ఘ పోరాటాలు చేశారు, చాలా కార్యక్రమాలు చేశారు. మా గౌరవ శాసనసభ్యురాలు కూడా ఎన్నికల ముందు వారు కూడా దీని మీద పోరాటం చేయడం జరిగింది. ఏది ఏమైనా కాంట్రాక్టర్ పూర్తిగా సహకరించకపోయినా మరి కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రజల యొక్క ఇబ్బందుల్ని చవి చూశాను, ఈ రోడ్డు మొదలు పెట్టాలని చెప్పి వ్యక్తిగతంగా మరి రోడ్డు పూర్తయిన తర్వాత గౌరవ శాసనసభ్యురాలు యొక్క కృషిని తర్వాత తెలియజేస్తాను. ఈ రోడ్డును మొదలు పెట్టడంలో వారు చేసిన పాత్ర అంతా ఇంత కాదు. మరి ఈ రోడ్డుని ఇవాళ ఎలా చేస్తా ఉన్నారని చెప్పి మండల ప్రజా పరిషత్ నుంచి అందరం కూడా పరిశీలన చేయడం జరిగింది. మరి అందరూ అన్ని పార్టీలలో ఉన్నాం ఇక్కడ. అందరూ కూడా ఈ రోడ్డు యొక్క పనులు పరిశీలన చేసి సంతృప్తి చెంది మరి చాలా ఆనందంగా మేమందరం కూడా మరి ఈ రోడ్డు బాగా చేస్తున్నారని చెప్పి అభినందించాలని చెప్పి కాంట్రాక్టర్ గారు, ఇక్కడ పనిచేసే వర్కర్లు అందరూ కూడా మేము అభినందించడం జరిగింది. అందరూ అన్ని పార్టీల వాళ్ళు కూడా మరి గౌరవ శాసనసభ్యుల యొక్క కృషిని మరి మరింత మరి అభినందించాలి. ఈ పనిని మరి సుదీర్ఘ పోరాటాల ఈ పనిని పూర్తి స్థాయిలో మనందరం కూడా అభినందించాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం మీద మేము రావడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరి కార్యక్రమం ఈ రోడ్డు మొదలైనందుకు మరొక్కసారి మరి గౌరవ శాసనసభ్యుల వారికి వారి యొక్క కృషికి మేరకు అభినందన తెలియజేసుకుంటూ సెలవు.